హాయ్ హలో అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇదైతే బుధవారం బ్లాగ్ అండి. ఇంకా కూర అయితే వంకాయ కూడా ఎండు చేపలు అయితే చేస్తున్నానండి. నిన్న తీసుకున్నాను కదా ఎండు చేపలు, ఇంకా అందులోంచి సగం తీసేసి నానబెట్టేసాను. ఇంకా వంకాయలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ రెండేసి కూర అయితే చేస్తాను. చాలా బాగుండిద్ది వంకాయ ఎండు చేప. ఇంకా ఒక అరగంట ముందైతే ఎండు చేపలు అయితే నానబెట్టేసుకున్నానండి ముక్కలు. ఇంకా దాని తర్వాత అయితే ఫస్ట్ బాండీలో నూనె వేసుకొని ఇంకా పసుపు వేసుకున్నాను తాలింపులో. అది కొంచెం వేగి నాకైతే ఒక ఉల్లిపాయ రెండు పచ్చిమిర్చి వేసి అది ఒక నిమిషం పాటు వేగనిచ్చానండి. తర్వాత వంకాయలు వేసుకున్నాను. వంకాయలు కలిపేసుకొని ఒక నిమిషం పాటు మూత వేసుకొని ఇంకా కడిగేసుకున్న ఎండు చేపలు ముక్కలు వేసేసుకొని ఇంకా టేస్ట్ సరిపోయినంత కారం కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. వంకాయలు మనం కట్ చేసి నానబెట్టినప్పుడు అదే కట్ చేసి గిన్నెలో వేసుకుంటాం కదా, అప్పుడు ఉప్పు వేసుకుంటాం కాబట్టి చూసేసుకున్నాను. అది ఒక నిమిషం పాటు కలిపేసుకొని మగ్గనిచ్చి ఇంకా దాంట్లో అయితే కొంచెం కొత్తిమీర నీళ్ళు అయితే వేసేసుకున్నానండి. నేను వంకాయలు ఎక్కువ శాతం మగ్గనిస్తే మరీ మెత్తగా అయిపోతాయి. ఫస్ట్ కూడా నేను మగ్గనీయకుండా ఉన్నా సరిపోయేది. వంకాయలు అయితే ఊరికే మగ్గిపోతాయి కదండి. ఫస్ట్ అలా మనం ఒక నిమిషం పాటు పెట్టకపోయినా కూడా సరిపోయేది. ఇంకా ఇక్కడైతే రాత్రి ఇడ్లీ పిండి అయితే వేసి ఉంచానండి. బయట పెట్టేసాను ఇడ్లీ పిండి అయితే, ఎందుకంటే పునుగులు వేద్దాంలే అన్నట్టుగా. పిండి అయితే బాగా పొంగిందండి. ఇంకా అందులోంచి డేషాలోంచి కూడా వచ్చేస్తూ ఉంది. ఇంకా అది దాంట్లో కలపడానికి అవ్వట్లేదని వేరే గిన్నెలో వేసుకొని టేస్ట్ సరిపోయేంత సాల్ట్ వేసేసుకున్నాను. ఇంకా అది పక్కన పెట్టేసుకున్నానండి. కూర కూడా అయిపోయింది. ఇంకా పొయ్యి అయితే ఆపేసుకున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా టిఫిన్లోకి అన్నమే తినేసి ఇంకా బాక్స్ పెట్టేసుకుని వెళ్ళిపోతుంది. తనకి ఏడున్నరకే బస్సు వచ్చింది కదా, తనకి అన్నం ఏమనలేదు, సరేలే అన్నమే తినిద్దిలే అన్నట్టుగా ఊరుకున్నాను. ఇంకా తన నాకైతే ఇడ్లీకి అయితే పెట్టానండి. ఇంకా నాకు ఇడ్లీ పిండి ఇలా వేసి ఒకరోజు పెడతాం నాకు బాగోదండి, ఎందుకో అది బూదరో ఏదో ఒకలా అనిపించింది, తినటానికి ఇష్టం ఉండదు. అదే అప్పటికప్పుడు వేసుకున్న ఇడ్లీ పిండి అయితే బాగుండిద్ది నాకు. అంటే వేసుకున్న ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఇంకా పునుగులు వేయొచ్చులే అన్నట్టుగా ఇంకా అలా వేసి బయట పెట్టాను. ఇంకా మా అత్తయ్య ఒక నాలుగు ఇడ్లీ వేస్తే మా అత్తయ్య మూడే తిన్నారు, మా అబ్బాయి కూడా మూడే. ఇంకా నేనే ఎక్కువ తిన్నాను, ఆరు ఇడ్లీ నేనే తిన్నాను వారిద్దరి కన్నా. ఇడ్లీలు అంటే చాలా ఇష్టం అండి నాకు, దోశ కన్నా కూడా ఇడ్లీ అంటేనే ఇష్టం. కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకొని చేసుకుంటే బాగుండిద్ది. ఇంకా నేను అత్తయ్య కాఫీ తాగేసాము. ఇంకా మా అబ్బాయి కూడా స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా కూర అయితే కొంచెం గిన్నెలోకి తీసి ఇచ్చాను. మా అత్తయ్య అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. ఇంకా అక్కడ మా మామే ఉన్నారు కదా, ఇంకా అందుకోసం ఇంకా కొంచెమే ఉంది కూర, నాకు కొంచెం పెట్టుకొని మధ్యాహ్నానికి ఇంకా కొంచెం వేస్తే వేసి ఇచ్చాను. ఇంకా మా అత్తయ్య అయితే వెళ్తున్నారు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి, వెళ్ళి సాయంత్రం వస్తాలని చెప్పారు. అంటే కొంచెం వెళ్తానికి ఒంట్లో బాగానే ఉంది, ఇంకా సరే అనేసి వెళ్ళారు అత్తయ్య అయితే. సాయంత్రం వస్తాలని చెప్పారు. ఆటో ఎక్కి అయితే వెళ్ళారండి. ఇంకా పిండి అదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అంట్లన్నీ బయట వేసుకున్నాను. కూర అయితే గిన్నెలో తీసేసుకొని ఇంకా పొయ్యి కాడైతే ఒకసారి ఇంకా అన్నం మెతుకులు అవి ఉన్నాయి కదా, ఒకసారి క్లీన్ చేసేసుకొని తర్వాత ఇంకా కొంచెం కాలింగ్ అది కొట్టేసి తుడుచుకొని వచ్చేసాను. ఇంకా అంట్లన్నీ బయట వేసుకున్నానండి తోముదాం అన్నట్టుగా. అంట్లయితే ఒకసారి తోముతాను కదా, అందుకనే ఇన్ని అంట్లయితే పడతా ఉంటాయి. అందులో ఇవాళ ఇడ్లీ వేసాను కాబట్టి ఇంకా ఇడ్లీ ప్లేట్లు ఎక్కువ కొంచెం టైం పడుతుంది తోమటానికి. ఇంకా అంట్లన్నీ తోమేసుకున్నాక ఇంకా పిల్లల షూ అయితే ఉన్నాయండి కొంచెం దుమ్ము పట్టి. ఇంకా షూ అయితే వాడ వాడరు వాళ్ళు, అయినా కూడా ఇలా ఇంకా దుమ్ము పట్టింది కదా అనేసి ఇంకా లిక్విడ్ వేసి కొంచెం నానబెట్టేసుకుని బ్రష్ కొట్టేసానండి. ఇంకా వెనకమాల కూడా కడిగేసుకుని వచ్చాను. ఇంకా ఒక క్లాత్ అయితే ఇలా తుడుచుకుని వస్తున్నాను, లేదంటే అదే నీళ్ళతో లోపలికి అలా వచ్చేస్తున్నాము. ఇంక ఇదైతే సాయంత్రం పూట అండి, ఐదున్నర అలా అవుతుంది. ఇంకా నేనైతే నిన్న ద్రాక్షాలు తీసుకున్నాను. ఇంకా జ్యూస్ వేద్దాము, ఇది ఉంది కదా దీంట్లో ఒక వచ్చిద్దో లేదో తెలీదు. మామూలుగా అయితే దీంట్లో వేసేది యాపిల్, క్యారెట్, ఇంకా కొబ్బరికాయ అలాంటివి వేసుకోవచ్చంట. పచ్చి కొబ్బరి ఉండిద్ది కదా, మనం ఎప్పుడైనా పచ్చి కొబ్బరిలో పాలు తీసుకోవాలి. సౌండ్ చూసారు కదా ఎలా వస్తుందో, నాకైతే భయం వేసిందండి. అది ఏంగానే పట్ పట్ అన్నట్టుగా సౌండ్ వచ్చింది. మిషన్ కూడా బాగా సౌండ్గానే ఉంది. ఇంకా చూస్తున్నాం, గ్రేప్స్ తీసుకున్నాం కదా నాకు రాలేదనేసి ఇంకా మా ఆయన వేసి వచ్చి చూపిస్తున్నారు ఇలా వేయాలి అని. ఇంకా దీనికి కూడా భయపడతారా అన్నట్టుగా చెప్తున్నారు. నాకైతే భయం వేసింది ఆ సౌండ్కే. అది సౌండ్ కూడా బాగా వస్తుంది. ఇంకా వేసినప్పుడు కూడా అదొక సౌండ్, కట్ అయితే ఎలా సౌండ్ వస్తాయో అలాగా. జ్యూస్ అయితే బాగానే వచ్చిందండి. పిప్పి ఒకవైపు, జ్యూస్ వైపు ఒకవైపుగా వచ్చేసింది. నీళ్ళు ఏమి వేయలేదు కదా మనము. ఇది ఇలా ప్యూర్గా రావటానికి తీసుకుంది, నీళ్ళు వేయకుండానే. ఇంకా మేమైతే కొంచెం నీళ్ళు కలుపుకున్నాము. నీళ్ళు వేసి కలిపేదానికి మిక్సీ ఎందుకు, ఇది ఎందుకు అనుకుంటున్నారా? దీనికి కాదులేండి, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకుంటానికి. అయినా కూడా మా ఆయన తాగుతారు అలా ప్యూర్గా, మేమైతే తాగలేము అంత ఇదిగా. ఇంకా నేను మా అబ్బాయి అయితే తాగుతున్నాము. మా అబ్బాయి పుల్లగా ఉందని చెప్తున్నాడు, మొహం చూసారు కదా. ఇంక ఇలాగే తాగాలని చెప్పాను, పంచదార వద్దులే అని చెప్పాను. ఇంకా అలాగే తాగుతున్నాడు. ఇంకా ఇక్కడైతే పచ్చడి తాలింపు వేస్తున్నానండి, కొరికారము. ఇదైతే ఇంక మేమైతే పచ్చిదే తింటాము, మాకు తాలింపు కన్నా కూడా నేను మా అమ్మాయి కొంచెం ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు అలాగే తినేస్తూ ఉంటాము. ఇంకా అత్తయ్యకి ఏదైనా కూరలోకి పచ్చడి ఉండాలి, ఇంకా అందుకోసం ఒక మూడు టమాటాలు కట్ చేసి కొంచెం నూనె వేసి మగ్గనిచ్చాను. ఇక్కడైతే చికెన్ చేస్తున్నానండి సాయంత్రం. ఇంకా వంకాయ ఎండు చేప మధ్యాహ్నానికి అయిపోయింది. ఇంకా మా అబ్బాయి ఏమో రాగానే మంచూరియా తెచ్చుకుంటానని చెప్పాడు. మంచూరియా వద్దు ఏమొద్దు, చికెన్ తెచ్చుకో, కూర చేస్తాను, ఇంకా అందరు తినొచ్చు కదా సాయంత్రం అన్నట్టుగా. ఆ మంచూరియా కూడా ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు తీసుకుంటారని చెప్తే సరే అని చికెను తీసుకొని వచ్చాడు. ఇంకా టమాటాలు అవి మగ్గినాయండి. కొంచెం చల్లారినాక టమాటాలు ఆ పచ్చడి వేసేసుకుని కొంచెం నూనె వేసుకున్నాను. అంటే గట్టిగా లేకుండా కొంచెం బాగుండిద్దిలే పచ్చడి అన్నట్టుగా. ఇక్కడైతే చికెన్ అయితే నీళ్ళన్నీ బాయిల్ అయిపోయినాయి. ఇంకా దాంట్లో చికెన్ అదే నీళ్ళన్నీ ఇదైపోయినాయి. ఇదైనాక అల్లం చిన్నులపాయలు మసాలా, ఇంకా టేస్ట్ సరిపడంత కారం, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఫస్ట్ కూడా ఉప్పు పసుపు ఉల్లిపాయ వేసి ఉడకబెట్టాను కదా, అందుకనే కొంచెమే ఉప్పు వేసుకున్నాను. ఇంకా టేస్ట్ సరిపడంత కారం వేసుకొని ఒకటేమో చికెన్ మసాలా అనుకుని చికెన్ బిర్యానీ మసాలా వేసేసుకున్నాను నేను చూడకుండా. ఇంకా అది కూడా వేసేసుకొని ఒకసారి కలిపి కొంచెం నీళ్ళు వేసి ఇంకా ఇగురులా అయితే చేశానండి. ఎక్కువ నీళ్ళు అయితే ఏమీ వేయలేదు.
ఇంకా పచ్చడి అది ఉంది కదా, రెండు సరిపోతాయిలే అన్నట్టుగా ఇంకా డేషా తీసుకొని పక్కన పెట్టేసి ఇంకా పచ్చడి అయితే తాలింపు వేస్తున్నాను. ఇంకా మేమైతే పచ్చిగానే తింటాము, అలాగే కొంచెం ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు తినేస్తూ ఉంటాము. ఇంకా అత్తయ్యకేమో ఏదో ఒక పచ్చడి ఉండాలి అన్నంలోకి, ఇంకా అందుకోసం తాలింపు అయితే వేస్తున్నాను నేనైతే. నేనైతే ఇలా వేస్తానండి తాలింపు. అందరూ ఇలా వేస్తారో లేదో తెలీదు, కొంతమంది అయితే ఉల్లిపాయ కూడా వేసుకుంటారు, చిన్నుల్లిపాయలు అలా వేసుకుంటారు, ఎండుమిర్చి అలాగా. ఇప్పుడు నాకు ఆడ ఎండుమిర్చి లేదు కాబట్టి వేయలేదు, లేదంటే వేసేదాన్ని. ఇంకా కొంచెం టమాటాలు వేసాను కాబట్టి ఒక నిమిషం పాటు మగ్గనిచ్చాను పచ్చడి అయితే తాలింపు వేసి. చికెన్ కూడా అయిపోయిందండి మా దగ్గరికైతే. ఇంకా నేను మా అబ్బాయి అయితే తింటున్నాము. ఇంకా ఈ తాలింపు వేసిన పచ్చడి చికెన్ రెండు కలుపుకుంటుంటే బాగుండిద్ది అనేసి చెప్తే ఇంకా అలా తింటున్నాడు, బాగుందంట మా అబ్బాయికి. చికెన్ అంటే చాలా ఇష్టం అండి మా అబ్బాయికి అయితే. చికెన్తో ఏది చేసినా కూడా ఇష్టంగా తింటాడు. ఇంకా నేను కూడా తినేసాను. ఇక్కడ నేను ఫ్లిప్కార్ట్లో ఈ లిప్స్టిక్లు తీసుకున్నానండి. ఎందుకు అంటే తక్కువలో ఉన్నాయి అని తీసుకున్నాను, ఎప్పుడైనా మా అమ్మాయి కూడా వేసుకుంటా ఉండిద్దిలే అనేసి. ఇంకా అయితే ఎనిమిది వచ్చినాయి అండి. రేటు చూస్తే నూట యాభై ఉంది. అసలు ఎలా ఉండిద్ది ఏంట అనేసి నేను ఆర్డర్ పెట్టాను, వచ్చినాయి. ఇంకా ఇలాంటివన్నీ ఓపెన్ చేయాలంటే మా అమ్మాయికి చాలా ఇంట్రెస్ట్. ఇంకా తను వేసుకుంటానికైతే అద్దం కాడికి వెళ్ళి వేసుకుంది. తనకు అసలు బాగాలేదంట, బాగా నిండుగా ఉంది కలర్ అయితే, అసలు నచ్చలేదు నాకు అని చెప్పిందండి. ఇంకా నిండుగా కలర్ వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా తీసుకోవచ్చు. నూట యాభైకి ఎనిమిది వచ్చినాయి. ఇంకా మా అమ్మాయికి అయితే నచ్చలేదంట, నాకు నచ్చలేదని చెప్తుంది. బాగా నిండుగా ఉంది కలర్. బాగా నిండుగా వేసుకునే కలర్స్ చాలామంది ఇష్టపడతారు కదండి, వాళ్ళకైతే సూట్ అయితే, మాకైతే సూట్ అవ్వలేదు. ఇంకా నేను కూడా మధ్యాహ్నం వేసుకున్నాను. వేసుకుంటే మా ఆయన అన్నారు, నువ్వు వేసుకుంటే కోతిలా కొండముచ్చులా ఉంటావని. సేమ్ అలాగే ఉన్నాను నేను, నవ్వుకొని నవ్వుకొని చచ్చాను. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమంది.